కూడా యాజమాన్యాలు పూర్తిగా ఎలర్ట్గా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కూటమి ప్రభుత్వ నిర్ణయం ఆయన ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం నిర్వహించారు. దీనిలో భాగంగా ఈరోజు Badvel నియోజకవర్గం కాశీనాయన మండలం ఆమగంపల్లె గ్రామంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ DCGovindReddy వారితో పాటు నియోజకవర్గం బూత్ కన్వీనర్ల సమన్వయకర్త KalluruRamanareddy తదితరులు పాల్గొన్నారు.
సొంతంగా చేశారు. ఒకటి ఏంటంటే విద్య, చదువుకునేటువంటి వాళ్లకు ప్రతి చోట నాడు నేడు అని స్కూళ్ళు పెట్టి ఏ విధంగా మనందరి కళ్ళ ముందే ఉంది. నిజానికి నిన్న అదేవిధంగా రెండోది నమస్కారం, వైద్యం విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా విలేజ్ క్లినిక్లు జిల్లా స్థాయిలో నుంచి గ్రామ స్థాయి వరకు కూడా దాదాపు 10,000కు పైగా గ్రామ క్లినిక్లు పెట్టినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మూడవ అతి ముఖ్య విషయం మరి వ్యవసాయం. వ్యవసాయానికి ఆర్బీకే సెంటర్లు దాదాపు 11,000కు పైగా ఆర్బీకే సెంటర్లు మరి కట్టించి విత్తు నుంచి మరి మార్కెట్ వరకు కూడా, విత్తనం రైతులకు ఇచ్చేదాని నుంచి మార్కెట్ వరకు కూడా ఏ విధంగా ఆయన రైతులను ఆదుకోవాలి అనేటువంటి గొప్ప మార్పులు ఏ విధంగా తెచ్చారో.